కొడవలూరు మండలం నాతురాజుపాలెం గ్రామంలో తూనికల కొలతల విభాగం అధికారులు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామంలోని చికెన్, మటన్, చేపల దుకాణాలను సందర్శించిన అధికారులు అక్కడ వినియోగిస్తున్న కాటాలు, వేయింగ్ మిషన్లు సరిగా పనిచేస్తున్నాయా, స్టాంపింగ్ సరైనదా అని పరిశీలించారు. తనిఖీల్లో లోపాలు గమనించిన దుకాణదారులకు అధికారులు జరిమానాలు విధించారు. కాటాలను సరిచేసుకోవాలని ఆదేశించారు. నియమ నిబంధనలు పాటించకపోతే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. అయితే తూనికలు కొలతల అధికారులు కొద్ది దుకాణాల వద్ద మాత్రమే తనిఖీలు జరిపి మిగిలిన వాటిని ఉపేక్షించారని స్థానికులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఎంపిక చేసిన దుకాణాలపైనే దృష్టి పెట్టడం సరైంది కాదని, అందరికీ సమానంగా తనిఖీలు జరగాలని వారు డిమాండ్ చేస్తున్నారు. స్థానిక వాణిజ్య మరియు వినియోగదారుల హక్కుల పరిరక్షణ కోసం ఇటువంటి తనిఖీలు నిజాయితీగా, పారదర్శకంగా కొనసాగించాలని ప్రజలు కోరుతున్నారు.
రెండేళ్లకు ఒకసారి. ఒకసారి మీరు రాయి తిప్పితే తెలుస్తుంది మీకు.
ఓకే.
ఈ రాళ్ళు కూడా ప్రతి సంవత్సరం ముద్ర, రెండేళ్లకు ఒకసారి ముద్ర ఇచ్చుకోవాలి. ఇక్కడ చూడండి, సీసం కూడా దీనిలో లేదు. నేను లీగల్ మెట్రాలజీ ఇన్స్పెక్టర్ కావాలండి. ఈరోజు ఆదివారం కాబట్టి చికెను, మటను మరియు చేపలు, కూరగాయల మీద స్పెషల్ డ్రైవ్ కింద వచ్చాము. మీ రాజుపాలెంలో ఇప్పటికి ఒక ఐదు కేసులు రాసాం. ప్రజెంట్ చేపల వాళ్ళ దగ్గర తీసుకొచ్చాము. ఇంకా వాళ్ళది ఇంకా తేలలేదు. కానీ నాలుగు ఐదు కేసులు రాసాం, ఐదు క్లియర్ అయిపోయినాయి. వాళ్ళు ముద్ర కూడా వేయించుకున్నారు. కాటాలన్నీ బాగానే ఉన్నాయి చికెన్కి, మటన్కి సంబంధించినవి. చేపల వాళ్ళకి సంబంధించి కాటాలు తెచ్చాం, వాళ్ళ దగ్గర ముద్ర కాగితాలు లేవంటున్నారు. సో అవి చూడాలా. అవి కానీ ఉంటే దాన్ని బట్టి మనం నెక్స్ట్ ఏం చేయాలనేది ఆలోచిస్తాను. వాళ్ళకు కూడా లేకపోతే దాన్ని కూడా అపరాధ రుసుము ఉంటుంది, వేసేసి స్టాంపింగ్ చేసేసి వెళ్తాము. ప్రతి వారము ఏదో ఒక మండలం మేము చెక్ చేస్తూ ఉంటాము. ఈ వారం ఈ రాజుపాలెం కొడవలూరు మండలం రావడం జరిగింది. నెక్స్ట్ వారం ఇదే నా జ్యూరిస్డిక్షన్ నుండి అన్ని మండలాలు చెక్ చేస్తాను. సో ఎవరైనా సమస్యలు ఏదైనా ఉంటే దీనిలో సంబంధించి మాకు కావలి ఆఫీస్, కావలిలో ఉంది ఆఫీస్, లీగల్ మెట్రాలజీ ఆఫీసు, దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. సో మీరందరూ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీరు మాకు తెలియజేస్తే దాన్ని మేము క్లియర్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఈ రైతులు మీరు ఆర్ఎన్వి చెప్పేవన్నీ కూడా అసిస్టెంట్ కంట్రోలర్ కిందకు వస్తాయి. మేము కూడా చెక్ చేస్తుంటాము. కానీ ప్రతి సంవత్సరము వాళ్ళు మార్కెట్ యార్డ్లో తీసుకొచ్చి ప్రతి సంవత్సరం ముద్ర అయితే వేయించుకుంటున్నారు. అది మాత్రం అవాస్తవం. ప్రతి సంవత్సరం ముద్ర అయితే వేయించుకుంటున్నారు. ఏమైనా అట్లాంటివి ఉంటే మాకు తెలియజేస్తే మేము వాటి మీద కూడా చర్య తీసుకుంటాం. కాదండి, ఆల్రెడీ డిపార్ట్మెంట్ తరఫున ఒక కాటా ఇచ్చారు, బ్లూటూత్ కనెక్ట్ అయింది, కాలాన్ కాటా. అందరూ అదే వాడాలా. అది కాకుండా ఏదైనా కాటా కానీ వాడినట్టు మాకు తెలియజేస్తే మేము దాని మీద కూడా నేను చర్య తీసుకుంటాను.